MAHABUBNAGAR UMMADI MAHABUBNAGAR ప్రజలందరికీ ఎలక్ట్రానిక్ మీడియా పరంగా నమస్సుమాంజలు. నిన్న ఎన్టీఏ ప్రకటించినటువంటి JEE అడ్వాన్స్ ఫలితాలలో స్థానిక రిషి కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ఉత్తమమైనటువంటి ర్యాంకులు సాధించి ఐఐటిలలో సీట్లు సాధించబోతున్నారని సగర్వంగా తెలియజేస్తున్నాం. దీనిలో భాగంగా J Dinesh 696 rank, Yuvraj Naik 805, J Karan 805, Joel Kumar 1251, Kaushik Yadav 1461, Sai Pratiksha 7950, Vamshi Chandra 8204, Saket Singh OC విభాగంలో 14,749. ఈ విధంగా 10 మంది విద్యార్థులు మన కళాశాల నుంచి JEE అడ్వాన్స్లో ఉత్తమమైన ర్యాంకులు సాధించి ఐఐటిలో సీట్లు సాధించబోతున్నారని తెలియజేస్తున్నాం. ఈ JEE అడ్వాన్స్తో పాటు JEE మెయిన్స్లో, ఎన్ఐటిలో కూడా మన కళాశాల విద్యార్థులు దాదాపు 35 నుంచి 50 మంది విద్యార్థులు JEE మెయిన్స్లో మంచి ఫలితాలు సాధించి ఎన్ఐటి, త్రిబుల్ ఐటీలలో కూడా సీట్లు సాధిస్తున్నారని, అదేవిధంగా మన స్టేట్ ఎంసెట్లో కూడా టాప్ 5 కాలేజెస్లో మన విద్యార్థులు అత్యధిక మంది మంచి ర్యాంకులు సాధించడం ద్వారా మంచి సీట్లు సాధిస్తున్నారని, ఈ విధంగా 2000 నుంచి మన రిషి కళాశాలలో అత్యుత్తమమైనటువంటి అధ్యాపకులను నియమించుకొని ఒక ప్రణాళికాబద్ధంగా మేము శిక్షణను ఇవ్వడం వల్ల స్థానికంగా చదివి కూడా కార్పొరేట్ కళాశాలలకు తీసిపోని రకంగా మన విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో జరిగేటువంటి ఐఐటీల్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నారని తెలియజేస్తూ, గత వారం నీట్ పరీక్షల్లో కూడా మన కళాశాల విద్యార్థులు 165 మందికి పైగా ఎంబీబీఎస్లో సీట్లు సాధించబోతున్నారని, మరి ఈ విధంగా నీట్ కానీ ఐఐటి, జేఈ మెయిన్స్లో మన రిషి కళాశాలలో ఉత్తమమైనటువంటి అధ్యాపక బృందం ఉండి ఫస్ట్ ఇయర్ నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా ఈ నీట్ మరియు జేఈ మెయిన్స్, ఐఐటిల్లో శిక్షణ ఇవ్వడం వల్ల సాధారణ విద్యార్థులతో మనము అత్యుత్తమమైనటువంటి ఫలితాలని సాధిస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి పోషకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి ప్రతీక్ష. నా జేఈ అడ్వాన్స్ ర్యాంక్ 7950. నేను ఫస్ట్ శ్రీ చైతన్య మాదాపూర్ బ్రాంచ్లో జాయిన్ అయ్యిండే. అక్కడ మా పేరెంట్స్తో ఫైట్ చేసి మరి నేను ఇక్కడ రిషి కాలేజ్లో జాయిన్ అవ్వాలని వచ్చిన. రిషి కాలేజ్లో జాయిన్ అయ్యి ఐఐటి సీట్ కొడతా అని చెప్పిన, కొట్టిన. అందరికీ అదే కోరుకుంటున్నా, మీరు పెద్ద పెద్ద కాలేజెస్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువ ఫీజు కట్టాలని ఉంటే కట్టొచ్చు, సీట్ వస్తుందని గ్యారంటీ లేదు అక్కడ. ఇక్కడ తక్కువ ఫీజుతో మీకు మంచి ఎడ్యుకేషన్, మంచి ఫ్యాకల్టీ ఉంటుందని నేను చెప్తున్నా. ఫ్యాకల్టీ కమ్యూనికేట్ ఎక్కువ అవుతుంది స్టూడెంట్స్తో. ఏ డౌట్స్ ఉన్నా క్లియర్గా, ఇక్కడ ఫ్యాకల్టీ క్లియర్గా స్టూడెంట్స్తో కమ్యూనికేట్ అయ్యి ఏ డౌట్స్ ఉన్నా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అక్కడ జేఎల్స్ అని టీచర్స్ ఎక్కువసేపు ఉండకపోవడం, స్ట్రెంత్ ఎక్కువ తీసుకోవడం అక్కడ ఉండి, ఇక్కడ మినిమం స్ట్రెంత్ ఎక్కువ మార్క్స్ వచ్చేటట్టు చూసేటట్టు ఉంటుంది.
నా పేరు కే యువరాజ్. నాకు జేఈ అడ్వాన్స్లో 73 మార్క్స్ వచ్చాయి. ర్యాంక్ 805. కాలేజ్ వాళ్ళు బాగా టీచ్ చేస్తారు. లెక్చరర్స్ కూడా బాగా ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఉంటారు. హైదరాబాద్ కంటే ఇక్కడ చాలా బాగా టీచ్ చేస్తారు. అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బాగుంది.